జనాలు ఎవరికి ఓట్లు వేస్తారంటే, ఎవరైతే లీడర్ లెక్క కనిపిస్తాడో, ఎవరైతే లీడర్ లెక్క బిహేవ్ చేస్తాడో వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు. సో కాబట్టి నువ్వు కూడా ఒక ట్రూ పీపుల్ రిప్రజెంటేటివ్గా లీడర్ లెక్క కనిపించాల్సిందే, రైట్? సో పర్సనల్ బ్రాండింగ్కి ఓటింగ్ ప్యాటర్న్కి ఒక లింక్ ఉంది, కనెక్షన్ ఉంది. సో కాబట్టి నువ్వు ఎట్లా డ్రెస్ చేస్తున్నావు, ఎట్లా బిహేవ్ చేస్తున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు, సో ఇవన్నీ నీకు తెలిసి ఉండాలి, రైట్? సో అప్పుడే నువ్వు ఎక్కువ ఓట్లని సాధించగలుగుతావు. సో అందుకోసమే ఒక డీటెయిల్గా వీడియో చేసిన. సో నీ డ్రెస్సింగ్ స్టైల్ ఎట్లా ఉండాలి, నీ బిహేవియర్ ఎట్లా ఉండాలి, సో నువ్వు ఎట్లా మాట్లాడాలి, విలేజ్లో జనాలు నువ్వు ఎట్లా నడుస్తున్నావు, ఎట్లా డ్రెస్ వేసుకుంటున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు, ప్రతి ఒక్కటి డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తారు. సో కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, రైట్? సో వీటన్నిటి గురించి డీటెయిల్గా ఒక వీడియో చేసిన. శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్లో సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్సులో ఈ క్లాసెస్ అన్ని పెట్టిన. సో ప్రతి ఒక్క క్లాస్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, Srikanth sir classes app. Sarpanch గెలుపు మంత్రం కోర్స్ పర్చేస్ చేయండి. So see in the course. Bye bye.